పేరు డాక్టర్ సింధూర నారాయణ. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు 44వ వార్డులో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితో కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది. అయితే అతి బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక వీధికి వెళ్తే ఏమో ఒక ఆవిడ, అమ్మ నేను దోశలు పోసుకునే బండి నడిపేదాన్ని, నా బండిని దొంగలిచ్చారు, దొంగలిచ్చి కూడా 2 ఏళ్ళు అయింది, నా హస్బెండ్ కూడా చనిపోయారు, కానీ పోలీసులకు చెప్తే కనీసం కేసు కూడా రిజిస్టర్ చేసుకోవట్లేదని పాపం ఆమె వాపోతోంది. అదేంటి 2 ఏళ్ళైనా కేసు రిజిస్టర్ చేసుకోకపోవడం ఏంటమ్మా అంటే, వాళ్ళకి చాలా పెద్ద సమస్యలు ఉన్నాయని చెప్పారమ్మా అన్నారు. అంటే వాళ్ళకి అంటే చాలా సమస్యలు ఉంటాయండి, ఒక స్టేట్ని రూల్ చేసేటప్పుడు చిన్న సమస్యలు పెద్ద సమస్యలని. కానీ పాపం ఆమెకి రోజుకి మనీ వస్తేనే ఆమె గడపగలదు, ఎందుకంటే హస్బెండ్ లేరు, ఆమె ఇల్లు కూడా అంతంత మాత్రంగానే ఉంది. అలాంటి కండిషన్స్లో ఉన్న ఆమెకి పాప నా జీవన ఉపాధి కేవలం ఆ బండి మాత్రమే. కానీ లా అండ్ ఆర్డర్ ఈరోజు సరిగ్గా లేకపోవడం వల్ల స్టేట్లో ఆమె ఆ పరిస్థితిలో అలా ఉండాల్సి వస్తుంది. అలాగే ఇంకొకరి ఇంటికి వెళ్ళాము. ఆ ఇంటికి వెళ్తే, అమ్మ మా బాబు కంప్లీట్ చేసుకున్న డిగ్రీ, కానీ హైదరాబాద్ చెన్నై అలా తిరుగుతున్నాడు జాబ్స్ కోసం, ఇక్కడ లేనే లేడు, అక్కడ ఉండి జాబ్స్ వెతుక్కోవడానికి కూడా చాలా ఖర్చు అయిపోతుంది, అండ్ మేమంతా అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళం కాదు, ఎంత స్ట్రగుల్ అవుతున్నామో మీరు అర్థం చేసుకోండి. సో ఇట్లా ప్రతి ఒక్కరూ తెలివైన వాళ్ళు, తెలివైన పిల్లలు, కష్టపడే పిల్లలు అందరూ ఆంధ్రప్రదేశ్ను వదిలేసి పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోవడం అన్నది చాలా దీనకరమైన పరిస్థితి. అలాగే ఇంకొకరు చెప్పారు, నాకు ఏమీ జాబ్ లేకపోయేటప్పటికీ నేను ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటున్నాను, నేను ట్రైన్ అయింది దీనికోసం కాదు, నా స్కిల్ సెట్ ఇది కాదు, కానీ ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో నా ఫ్యామిలీని పోషించుకోవాలి కాబట్టి ఇది చేస్తున్నానని. సో ఇవన్నీ చూస్తుంటే మనకు అర్థమైంది ఏంటంటే, అభివృద్ధి మీద ఈ ప్రభుత్వం అస్సలు కాన్సన్ట్రేట్ చేయట్లేదు. అసలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందండి. ఏ రోడ్లు అయితే 2014 నుంచి 19 వరకు నాన్నగారు నారాయణ గారు వేయించారో ఆ రోడ్ల వరకే అయి ఉంది. ఆ మిగతా కొంచెం పాట ఏదైతే చేయించాలో అది కంప్లీట్ చేయలేదు. అలాగే ఇందట ఏడుకొండలు గారు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు దోమలు లేని నగరం అన్న మంచి ఐడియాతో నారాయణ గారు under ground drainage work start చేయిస్తే 90% వర్క్ కంప్లీట్ అయినా ఆ 10% వర్క్ కూడా ఈ గవర్నమెంట్ పూర్తి చేయలేకపోయింది. అలాగే మీరు షాదీ మంజిల్ లాంటి ఒక మంచి ప్రాజెక్ట్స్ తీసుకుంటే దాని మెయింటెనెన్స్ ఎంత అద్భుతంగా ఉండుండొచ్చు, అది ఘోరాతి ఘోరంగా ఈరోజు తయారై ఉంది. ఇలా ఏ ఏ పనులు తీసుకున్నా కూడా అవి ఎక్కడికక్కడ ఆగిపోయి ఉన్నాయి. అలాగే మీరు సంక్షేమ పథకాలకు వస్తే సంక్షేమ పథకాలు పేరుకి ఇంట్రడ్యూస్ చేశారే కానీ అన్నీ అసలు అన్ప్లాన్డ్గా సగం సగం ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి. చిన్నపిల్లల విషయాలకు వస్తే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లాడు చదువుకోవాలి కదా, కానీ 15,000 రూపాయలు ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక్క పిల్లవాడికో లేకపోతే ఒక్క పాపకో మాత్రమే ఇస్తున్నారు. అది చాలా ఘోరమైన విషయం. అందరు పిల్లలు ఎంతమంది ఉంటే ఇద్దరా ముగ్గురా నలుగురా అందరికీ ఇవ్వాలి కదా. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇప్పిస్తాము వాళ్ళ చదువు కోసం ప్రతి ఇయర్.